ప్రస్తుతం సినిమాలకు అతిపెద్ద సమస్య పైరసీ. విడుదలైన రోజునే సినిమాలు పైరసీకి గురి కావడం వల్ల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. సంవత్సరానికి దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు పైనే పైరసీ వల్ల నష్టం కలుగుతుందని అంచనా. తాజాగా పైరసీ సైట్లకు సినిమాలను విక్రయిస్తున్న కిరణ్ కుమార్ అనే వ్యక్తిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని ద్వారా కీలక సమాచారం రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. కిరణ్ కుమార్ బోరబండ్లో ఏసీ కంపెనీలో టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఆర్థిక పరిస్థితి బాగోకపోవడంతో ఒక పైరసీ వెబ్సైట్ను సంప్రదిస్తే విడుదలైన సినిమాలను రికార్డ్ చేసి తమ సైట్లలో అప్లోడ్ చేస్తే డబ్బులు ఇస్తామని చెప్పడంతో పైరసీకి తెరతీశాడు. అతను రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు అరవై ఐదుకి పైగా తెలుగు, తమిళ సినిమాలను పైరసీ చేసినట్లు సమాచారం. థియేటర్లో సినిమా విడుదలైన రోజే సెల్ ఫోన్ ద్వారా సినిమాలను రికార్డ్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయడం ద్వారా పైరసీ మాఫియాను కిరణ్ కుమార్ విక్రయించేవాడు. ఒక్కొక్క సినిమాకి ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు అతనికి పైరసీ వెబ్సైట్లు చెల్లించాయి. ఆ చెల్లింపులు క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్ రూపంలో జరపడం గమనార్హం. పోలీసులు కిరణ్ కుమార్ వద్ద రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అతనిపై I T act section sixty six C, sixty six E, Bharatiya Nyaya Sanhita section C three hundred and eighteen, copyright act nineteen fifty seven section sixty three sixty five కింద కేసు నమోదు చేయబడింది. ఈ అరెస్టు పైరసీ నెట్వర్క్పై మరింత లోతైన విచారణ జరుగుతోంది. పైరసీ రాకెట్ అరికట్టేందుకు పోలీసులు కఠిన చర్యలు చేపడుతున్నారు. త్వరలోనే Tamil M V, Tamil blasters, movie rules లాంటి ప్రైవసీ వెబ్సైట్లు నడిపే ప్రతినిధులను కూడా పట్టుకుంటామని పోలీసులు చెబుతున్నారు. Telugu film chamber of commerce ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో పైరసీ వల్ల తెలుగు సినీ పరిశ్రమకు మూడు వేల ఏడు వందల కోట్లు నష్టం వాటిల్లింది. పైరసీని ఖండిస్తూ ప్రేక్షకులు థియేటర్లోనే సినిమా చూడాలని నిర్మాతలు కోరుతున్నారు.